Saidul E S N E S N.
శనార్థి ముచ్చట్లకు శనార్థి. నేను తెలుసు కదా మీ శనార్థి రాజన్నను. కొత్తగా ఏర్పడ్డ మంచిర్యాల కార్పొరేషన్ల యాభై ఒక్క వార్డు నుండి సీనన్న నీలి సీనన్న ఉన్ను సప్న వాళ్ళు కార్పొరేటర్గా పోటీ చేస్తాండ్రు. మరి కట్టమేంది, సుఖమేంది, వాళ్ళ ప్రచారం ఎట్లా జరుగుతుందో వాళ్ళని తెలుసుకుందాం. వాళ్ళు మనతోనే ఉన్నారు. శనార్థి సీనన్న.
శనార్థి అన్న, శనార్థి.
వదిన ఇప్పుడు తెల్లారంగా లేచి తిరుగుతాండ్రు, ముమ్మరంగా ప్రచారం చేస్తాను, గల్లీ గల్లీ తిరుగుతాను. మరి మీ ఆరోగ్యం సహకరిస్తాందా? మరి మీ కట్టం ఎంత ఉన్నది ఇప్పుడు? ముఖ్యంగా మీరు తిరుగుడు చేయబట్టి ఈ రూట లేకుండా తిరుగుతాను, మీకేమైనా ఇబ్బంది ఉన్నదా?
నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఇంటికి వెళ్తున్నాను, అందరినీ కలుస్తున్నాను, వాళ్ళ కష్టాలు సుఖాలు అన్నీ వింటున్నాను. నేను ప్రతి గడపకి వెళ్ళినప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం నాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ఫస్ట్ కొత్తలో ఒక రోజు రెండు రోజులు కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ ఇప్పుడు వాళ్ళ ఎంకరేజ్మెంట్, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ సపోర్టు, నా వెంట ఏ ఇంటికి వెళ్ళినా వాళ్ళు నా వెంట మళ్ళీ వస్తున్నారు. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ అవకాశం దొరికినందుకు.
ఆ ఇక సరే గాని మన శనార్థి ముచ్చట్లు మొదలు పెట్టుకుందాం. సీనన్న, మీరు చేసిందేమో ఇంతకు ముందు వ్యాపార రంగం, ఇదేమో రాజకీయ రంగం. అలా మీరు ఇళ్ళకి ఎందుకు రావాలనిపించింది? మీ కుటుంబ నేపథ్యం ఏంటిది? ఒక్కసారి మీ ముచ్చట్లు చెప్తే ఇందామని.
మాది సింగరేణి కుటుంబము, బొగ్గుబాయి కుటుంబము. మా నాన్న, మా భార్య వాళ్ళ నాన్న ఇద్దరు కూడా సింగరేణి కార్మికులు, వాళ్ళ బిడ్డలం మేము. అంటే కష్టం విలువ తెలిసి బ్రతికిన వాళ్ళం మేము. అట్లనే మనం రాజకీయాలకు, వ్యాపారం నుంచి రాజకీయాలకు రావడానికి పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు ఇదివరకు వారు ఎమ్మెల్యేగా లేనప్పుడే నీళ్లు, అంబలని, చీరలని నియోజకవర్గంలో జిల్లా వ్యాప్తంగా కూడా వాళ్ళు అనేక రకాల సేవా కార్యక్రమాలు ప్రేమ్సాగర్ రావు గారు రఘుపతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన సూర్యకమ్మ గారు బాగా కష్టపడ్డారు, బాగా సేవా కార్యక్రమాలు చేసిండ్రు వాళ్ళు. సో అట్లనే మనం కూడా కొంత సేవా కార్యక్రమ అట్లాంటి దృక్పథం ఉన్నది. చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తిని వ్యాపారంలో కొంత నా దగ్గర నేను కష్టపడుతూ పనిచేస్తూ నా కాళ్ళ మీద నేను నిలబడి ఇవాళ ఇరవై మందికి ఉపాధి కూడా కల్పిస్తున్నా. సార్ను చూసి కొంత సేవా కార్యక్రమాలను చూసి నేను కూడా కొంత సేవా కార్యక్రమాలు చేస్తున్నా. కాబట్టి సార్ సార్ను చూసి ఇన్స్పిరేషన్ అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలకు మనం సేవ చేయాలంటే ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఇదివరకు చేసినాము, కానీ ఒక ప్లాట్ఫామ్ ద్వారా అయితే ప్రజలకు ఇంకా మరింత చేరు దగ్గర అవుతాం అనే ఒక ఆలోచనతోని మనం ఈ నిర్ణయం తీసుకున్నాం.
సీనన్న, కాంగ్రెస్ పార్టీకే ఎందుకు ఓట్లేయాలి?
అన్న అయితే అన్న, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది తెలంగాణలో. అట్లనే ఎమ్మెల్యే గారు సేవా దృక్పథం ఉన్న ఎమ్మెల్యే గారు మనకు అదృష్టవశాత్తు ఎమ్మెల్యే గారు ప్రేమ్సాగర్ రావు గారు ఉన్నారు. అట్లనే వాళ్ళు అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేస్తారు. మళ్ళీ ఇలా తెలంగాణలో తెలంగాణలో అసలు ఎక్కడ లేని విధంగా మన మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, అదంతా ప్రజలకు తెలిసిందే. మళ్ళీ ఇక్కడికి వస్తే మళ్ళీ యాభై ఒక్క డివిజన్లకు వస్తే ఇక్కడ నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నా. ప్రతి కుటుంబం ఉన్నది, కుటుంబంలో నేను ఒక బిడ్డ లెక్క నన్ను వాళ్ళు ఆదరిస్తాను. మళ్ళీ వాళ్ళతో నాకు అట్లాంటి సంబంధాలు ఉన్నాయి. మళ్ళీ కార్మికుల కార్మికులు రిటైర్డ్ కార్మికులు ఉన్నారు, ఉద్యోగస్తులు, అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగస్తులు ఉన్నారు. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఈ దాదాపు ఈ నాలుగు ఏది ఒడ్రి కాలనీ కావచ్చు, లేకపోతే మారుతి నగరు, వికాస్ నగర్, లక్ష్మీనగర్లా ప్రతి కుటుంబం నాకు తెలిసిన కుటుంబమే. ఇప్పుడు ఈ మనం ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఒక పొలిటికల్ ప్లాట్ఫామ్ నుంచి అయితే ప్రజలకు దగ్గరుండి మనం సేవ చేయొచ్చు కదా. ఆ సేవ చేస్తామనే ఉద్దేశంతోనే మనకు పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు గుర్తించి టికెట్ ఇచ్చారు. సో మనము రేపు అధికారంలో ఉన్న పార్టీతోనే మనం ఏ పనైనా చేసుకోవచ్చు, ప్రజలకు అది తెలిసిందే. ఇక్కడ మనం ఆ అధికార పార్టీ టికెట్ వాళ్ళు మన సేవా కార్యక్రమాలను గుర్తించి పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు టికెట్ ఇచ్చారు. సో కాబట్టి మనం సేవ చేస్తామనే ఆ ఆలోచనతో ముందుకు వచ్చినాము. అట్లా ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతుంది, ఎక్కడికి పోయినా కానీ చేత పట్టుకొని తీసుకుపోయి ఒక్కింటికి ఒక్కింటికి తీసుకుపోకుండా నువ్వు మీ కుటుంబం, నువ్వు చదువుకున్న వ్యక్తులు మీరిద్దరు, మీరు కంపల్సరీ ఉండాలి, పోటీ చేయాలి, మనము భారీ మెదడుతో మనం గెలిపించుకుందాం అని వాళ్ళు అసలు వాళ్ళు చేస్తున్న సేవ, వాళ్ళ నా ఎంబడి ఉంటున్నటువంటి తీరు చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది ఇవాళ.
సరే కాని సీనన్న, మీ వార్డులో ఉన్న ప్రధాన సమస్యలు ఏమున్నాయి?
అన్న
మీరు వేటిని గుర్తించిండ్రు? మీరు గెలిచినాక వాటిని ఎట్లా తీర్చాలనుకుంటాండ్రు? మీరు ప్రజలకు ఏం చెప్తాను?
పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు ఇక్కడ మంచిర్యాలను కార్పొరేషన్ చేయాలి, కార్పొరేషన్ అయితే ఫండ్స్ ఎక్కువ వస్తాయి. సో దాంతో మనకు ఇదివరకు ఎప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి లేని అభివృద్ధిని చేయొచ్చని ఈ లాస్ట్ ఇయర్ నుంచి మొత్తం అంతా ఒక కార్పొరేషన్ పరిధి అంతా సెడి చేసి అంతా సెడి చేసిండ్రు. ఇక్కడికి వచ్చేసరికి సమస్యలు ఇప్పుడు మనకు అంటే ప్రధాన సమస్యలు ఇప్పుడు వడ్డర కాలనీ చూసుకుంటే నిరుపేదలు ఉన్నారు పాపం. వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కా అనే పరిస్థితి, రోజు కూలికి పోయి బతికేటువంటి పరిస్థితి. అంటే మంచిర్యాల పట్టణంలో ప్రధాన ప్రాంతంలో అట్లాంటి ఒక గూడెం లాంటిది ఉన్న పరిస్థితి ఉన్నది. పాపం వాళ్ళు చాలా నిరుపేదలు ఉన్నారు. అంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఒక్క చిన్న ముప్పై నలభై గజ గజాల జాగాల దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏది ఈ ఇక్కడ మెయిన్ రోడ్డు దగ్గరలో. అప్పుడు ఏమైంది, ఒక ఐదు వందల కుటుంబాలకు దగ్గర దగ్గర నూట నలభై వరకు పట్టాలు ఉన్నాయి అంటున్నారు. మిగతా వాళ్ళు ఈ ముప్పై నలభై గజాల జాగాల జాగైనా మాకు పట్ట చేయండి, పట్టలు ఉంటే మా పిల్లలు రేపు బాగా మంచిగా ఉంటుంది, మాకు ఒక ఆస్తి లెక్క ఉంటుంది, మేము ఏమైనా చిన్న చిన్న లోన్లు చేసుకొని బతుకుతాము, మా బతుకులకు గ్యారెంటీ ఉంటుంది, మా బిడ్డలకు భవిష్యత్తు ఉంటుంది అని వాళ్ళు ప్రాధేయపడతారు.
ఏంది పట్టాలు చేయండి, మాకు ఈ ఉన్న స్థలంలో వాళ్ళు ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉంటారు. ఈ సమస్య పెద్ద సమస్యగా ఉన్నది. ఈ సమస్యను ప్రేమ్ సాగర్ రావు గారి దగ్గరికి, సురేఖమ్మ మేడం గారి దగ్గర తీసుకుపోయినాం. వారు కూడా నేను వచ్చిండ్రు. వచ్చి ఈ పట్టాలకు సంబంధించింది ఏది ఉన్నా కానీ దాన్ని సర్వే చేయించి దాని సాధ్యసాధ్యాలు పరిశీలించి వెంటనే వీలైనంత తొందరగా వాళ్ళు ఎక్కడైతే నివసిస్తుంటారో వాళ్ళు సర్వే చేయించి వాళ్ళకి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా అన్న. అట్లనే ఇంకా మిగతాది చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ లక్ష్మీనగర్ కావచ్చు. లక్ష్మీనగర్లో దాదాపుగా రోడ్ నెంబరు ఫైవ్ నుంచి నైన్ వరకు ఇంకా డ్రైనేజీలు, రోడ్లు, తర్వాత ఎలక్ట్రిసిటీ ఇబ్బందులు చాలా ఉన్నాయి. పాపం ప్రజలు బాగా ఇబ్బంది పడతారు. అది ఒక ప్రధాన సమస్య ఉన్నది ఇక్కడ. తర్వాత ఇంకా మారుతి నగర్కి వస్తే మారుతి నగర్లో ఏమంటే ఇక్కడ లక్ష్మీనగరు, వికాస్ నగర్, ఒడ్రు కాలనీకి కనెక్టివిటీ చేసే పెద్ద రోడ్ ఒకటి వేయాలని చెప్పి ఇక్కడ ప్రజలు ఆశిస్తారు. ఆ రోడ్డుతోని చాలా అందం వస్తుంది, ఆ రోడ్డు రవాణాకు అందరి కనెక్టివిటీ బాగుంటుంది అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. అది కూడా ఒక ప్రధాన సమస్యగా ఉన్నది. ఏదైతే మౌలిక సదుపాయాలు, ఎలక్ట్రిసిటీ, తర్వాత డ్రైనేజీ, రోడ్స్ సంబంధించింది ఒక దఫాలనే చేయాలని చెప్పి ప్రేమ్ సాగర్ రావు గారి దృష్టికి తీసుకుపోయినాం. ఇదివరకు కూడా వారు వెంటనే చేస్తా అని చెప్పిండ్రు. అట్లనే ఇప్పుడు ఒడ్ర కాలనీకి వచ్చేసరికి నీ నీళ్ళు నీటి కనెక్షన్ ఉన్నా వాళ్ళకి సరిపడంత నీళ్ళు వస్తాయి. సార్ దృష్టికి తీసుకపోతే మొన్న ఒక పైప్ లైన్కి సంబంధించింది దాని సైజ్ పెంచిండ్రు. ఇప్పుడు కొంత సమస్య తీరింది. అది వెంటనే ఆ సమస్యను వెంటనే పరిష్కారం దొరికింది. సో ఇట్లా మనల్ని పట్టుకొని ఉండి మా అంటే నిరంతరమైన కృషి, వారు చేస్తున్నటువంటి కృషి చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. అట్లనే ఒడ్డర్ కాలనీకి వచ్చేసరికి ఏంటంటే మేజర్గా అక్కడ కూడా డ్రైనేజీకి సంబంధించిన, రోడ్లకు సంబంధించిన సమస్యలు అక్కడ కూడా ఉన్నాయి. తర్వాత అంతకు మించి ఏంటంటే ఈ పెన్షన్లకు సంబంధించింది వృద్ధులు ఉన్నారు బాగా, అదొక సమస్య ఉన్నది. తర్వాత మళ్ళీ నిరుద్యోగ సమస్య బాగా చాలా ఉంది. నిరుద్యోగ సమస్య ఏంటంటే యువతి యువకులు చాలా పెద్ద ఎత్తున్నారు ఒడ్డర్ కాలనీ
సరే సీనన్న, ఇప్పుడు ఇంతకు ముందు కూడా గతంలో ఇక్కడ వార్డు మెంబర్లో కౌన్సిలర్లో ఉండిరి.
అన్న. అవును,
మరి వాళ్ళు చేయలేని పనులు ఏమున్నాయి, మీరు గెలిచినాక చేసేటి ఏమున్నాయి, దీనిలో మార్పు ఎట్లా ఉన్నది?
ఇప్పుడు మనం గత ఒక ఇరవై ఏళ్ళ నుంచి జరిగిన అభివృద్ధి పెద్దలు ప్రేమ్ సాగర్ గారు దాదాపుగా ఒక రెండు సంవత్సరాలనే చేసి చూపించి ఇంకా చేస్తారు. అంటే మొత్తం తెలంగాణనే ఈ నెంబర్ వన్ పొజిషన్లో నవనిర్మాణం జరుగుతుంది మంచిర్యాల నియోజకవర్గం. అయితే దాంట్లో ఇప్పుడు మనం చూసుకోండి, ఇప్పుడు రెండు వందల యాభై కోట్ల సుమారుగా కోటితో ఇప్పుడు ఈ ముంపు గ్రామం ముంపు ఉన్నది ఇదంతా, ఇక్కడ నుంచి ఎల్ఐసి కాలనీ ఇదంతా వర్షాకాలం అత్తే బిక్కు బిక్కుమని ఉండే పరిస్థితి ఉండే. మంచి మంచి ఎంప్లాయీస్ కానీ వాళ్ళందరూ కూడా చాలా బాధపడరు. ప్రతి సంవత్సరం ముంపు ముంపు గురైంది దాదాపు కొంత ప్రాంతం అంతా. దానికి అసలు ఎక్కడ లేని విధంగా దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలతోని భారీ నిర్మాణం, కరకట్ట నిర్మాణం జరుగుతుంది. ఇదొక పని. తర్వాత ఇప్పుడు మాతా శిశు హాస్పిటల్ కూడా ఇదే ముంపులకు గురైంది. దాన్ని కూడా ఇక్కడ నుంచి మనం షిఫ్ట్ చేయాలి. ఎందుకంటే హాస్పిటల్ వర్షం పడ్డప్పుడు పసిబిడ్డలతోని పట్టుకొని ఎమర్జెన్సీగా ఉరికి ఉరుకులు పరుగులు పెట్టే పరిస్థితి ఉండే. దాన్ని కూడా అట్లా కాదని చెప్పి ఇది నడిబొడ్డుకు తీసుకొచ్చిండు తీసుకొచ్చిండు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు. అట్లా చెప్పుకుంటూ పోతే అన్న ఇప్పుడు చూడండి మహాప్రస్థానం, అసలు ధనికుడు చనిపోయినా పేదవాడు చనిపోయినా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అందరూ చూసిండ్రు. గత పాలకుల నిర్లక్ష్యం అసలు చాలా ఘోరంగా ఉండే. అట్లాంటిది ఫస్ట్ వారు ఏంటంటే ఒక పైలట్ ప్రాజెక్ట్ లెక్క పెట్టుకొని పదకొండు కోట్ల రూపాయలతోని కేవలం నూట రెండు రోజులలోనే అది లిమ్కా బుక్ రికార్డు కూడా ఎక్కింది. అసలు భారతదేశంలో అందరూ అనే పబ్లిక్ ప్రజలనే ముచ్చట ఏంటంటే భారతదేశంలో అది అత్యంత ఇదిగా ఉన్నదని చెప్పి పబ్లిక్ అంటున్నారు. మహాప్రస్థానం అది చాలా గొప్పగా కట్టిండ్రు. తర్వాత మాతా శిశు హాస్పిటల్ సంబంధించింది ఇప్పుడు మనం చెప్పినాం. తర్వాత మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇవాళ ఆరు వందల బెడ్డెడ్ హాస్పిటల్ ఎక్కువ దూరం ఉంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇంతకుముందు గత పాలకులు ఏం చేసిర్రు, ఆడ ఏదో వెజిటేబుల్ మార్కెట్ అని అదాన్ని పెడితే ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఇది కాదు, ఫస్ట్ మనిషి బ్రతుకున్నాక తర్వాత కూరగాయల సంగతి. ఇప్పుడు పేదవానికి వైద్యం అందాలంటే ప్రైమ్ లొకేషన్లో ఉండాలి. పేదవాళ్ళకు తెలియదు ఎక్కడో ఉన్నదంటే వాళ్ళు ఎట్లా ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా, మంచి ప్రధానమైన కూడెల్లా వాళ్ళు చేసినటువంటి ఆ దరిద్రమైన పని తీసేసి మొత్తం తీసేసి మళ్ళీ కొత్తగా ఒక ప్లాన్ తెప్పించి మూడు వందల యాభై కోట్లతోనే ఆరు వందల పడకల హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పేదవాళ్లకు డైరెక్ట్ వైద్యం అందాలే, చుట్టుపక్కలకి ఎక్కడ కూడా వాళ్ళు వెళ్ళొద్దని గొప్ప గొప్ప కార్యక్రమాలు అసలు ఒకటి కాదు రెండు కాదు అసలు వేల కోట్లతోని వందల కార్యక్రమాలు చేస్తారు వాళ్ళు. నిజంగా ఈ నియోజకవర్గానికి వారు ఎమ్మెల్యేగా ఉండడం మన అందరి అదృష్టం.
సీనన్న, మన దగ్గర పోరగాళ్ళందరూ గంజాయికి అలవాటు పడి మందుకు అలవాటు పడి రోడ్ల మీద గల్లీ గల్లీలు తిరుగుతారు. మరి మీరు యువ నాయకులేనా? మరి అట్లాంటి పోరగాళ్ళకు ఏమైనా బతుకు తెరువు చూపించే మార్గం ఉన్నదా?
అన్న ఇప్పుడు గత పాలకులు వారి మీద శ్రద్ధ పెట్టకపోవడం వల్ల వాళ్ళు మీరు అన్నట్టు ఏదో కళ్ళు కావచ్చు, ఏదైతే ఈ మత్తు పదార్థాలకు అలవాటు అయినటువంటి దృష్టికి వచ్చింది. వాస్తవంగా వాళ్ళకు కొంత కౌన్సిలింగ్ ఇప్పించి వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు దేంట్లో స్కిల్డ్ ఉన్నారు, వాళ్ళు టెన్త్ చదివినరా, ఇంటర్మీడియటా, డిగ్రా, మరి వాళ్ళందరూ కూడా ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ నిరుద్యోగులు యువతి యువకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తీసుకొని ఉపాధి హామీ, జిల్లా ఉపాధి హామీకి సంబంధించిన కావచ్చు, పారిశ్రామిక శిక్షణ కేంద్రాలలో వాళ్ళ పేర్లు, లేకపోతే లేబర్ లేబర్కి సంబంధించిన లేబర్ చట్టంలో కూడా వాళ్ళందరి పేర్లు రాయించి వాళ్ళకి ఏదైతే ముద్రా లోన్లు కావచ్చు, ఇంకా చిన్న చిన్న లోన్స్ ఏమన్నా ఇప్పించేటువంటి ప్రయత్నం తప్పకుండా చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ యువత మన తెలంగాణ రాష్ట్రానికి కావచ్చు, దేనికి కావచ్చు, వాళ్ళ దిక్సూచి, వాళ్ళు వాళ్ళ భవిష్యత్తును మనం మంచిగా చేయడానికే కదా రాజకీయ నాయకులు అంటే వాళ్ళని ప్రత్యేక దృష్టి పెట్టాలనేది మన ఆలోచన. తప్పకుండా అది చేద్దాం. నేను కూడా బాగా చిన్న స్థాయి నుంచి నా కాళ్ళ మీద నేను బ్రతికి పైకి వచ్చినవాడిని కాబట్టి కింది స్థాయి పరిస్థితులు అంతా నాకు తెలుసు. తప్పకుండా యువ యువతకు పెద్ద పీట వేస్తూ వాళ్ళకి ఏమైతే అవసరం ఉంటుందో అదంతా కూడా చేసే బాధ్యత నేను తప్పకుండా తీసుకుంటా. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి దృష్టికి తీసుకెళ్తాం ఇవన్నీ విషయాలు. యువతకు ప్రాధాన్యం ఇచ్చి వాళ్ళకు ఏదైతే బాగుంటుందో వాళ్ళ జీవితాలు బాగుపడడానికి ఏమైతే చేయగలుగుతామో తప్పకుండా అది మేము చేస్తాం.
సీనన్న, ఇప్పుడు మీరు ఇవన్నేమో యువతకు, మహిళలకి ఇవన్నీ సేవా కార్యక్రమాలు ప్రభుత్వ నిధులు తెచ్చి వాళ్ళకి ఏదో బతుకు తెరువు చూపిస్తారు.
అన్న
ఇది కాకుండా ఇంతకు ముందు మరి ఇప్పుడు కూడా మీ సొంత నిధులతోని కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తానన్నట్టుగా మాకు తెలిసింది. మరి అయ్యే ఏంటి ఏంటి ఎట్లా చేస్తాండ్రు?
నేను ఒక సాధారణ కార్మికుని బిడ్డగా నేను కష్టపడ్డా, నా కాళ్ళ మీద నేను నిలబడ్డా. అయితే ఇవాళ ప్రజలకు దగ్గరుండి సేవ చేయాలి, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలనే నేను రాజకీయాలకు రావడం జరిగింది. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు దీవించారు. గతంలో కూడా అన్న నేను చాలా సేవ కార్యక్రమాలు, నాకు దోచిన సేవ కార్యక్రమాలు చేసిన, సమాజం మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి అనే ఒక ఆలోచన నాకు చిన్నప్పటి నుంచి మా నాన్నగారు ఒకటే చెప్పేది, అందరు క్రమశిక్షణ బతకాలి బిడ్డ, మనం ప్రజలకు ఉపయోగేటట్టు బతకాలి, ఎంత ఏమున్నా అది అది కాదు, మంచిగా బతకాలి, మంచి పేరుతో బతకాలి అని నా బిడ్డలు ప్రతిరోజు మా నాన్న చెప్పేది. ఆయన సింగరేణిలో గార్డర్లు మోసిండు, ఆయన ఒకటే చెప్పేది, మనం మంచిగా ఉండాలి బిడ్డ, మంచి పేరు సంపాదించుకున్నా అని చెప్పేది. అయితే అదే విధంగా నేను కూడా నాకు నేను సంపాదించుకున్న దాంట్లోనే కొంత నేను సమాజానికి మొదటి నుంచి దాదాపు ఇరవై ఐదు ఏళ్ళ నుంచి కూడా ఖర్చు పెట్టుకుంటా, నా ఉన్న దాంట్లో ఖర్చు పెట్టుకుంటా, ఎంతో రూపాయి పది రూపాయలు ఖర్చు పెట్టుకుంటా వచ్చిన, అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేసిన, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసిన, స్పోర్ట్స్కు సంబంధించినవి కావచ్చు, విద్యకు సంబంధించినవి కావచ్చు, అత్యవసర వైద్య సేవలకు సంబంధించిన కావచ్చు, అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసిన కానీ కూడా చాలా మంది మెచ్చుకున్న సందర్భం ఉన్నది. అయితే ఇప్పుడు ఈ ఎలక్షన్ నేపథ్యంలో ఏంటంటే శ్రీనివాసు చేయగలుగుతాడు, మంచి పనులు చేస్తాడు అని కొన్ని ప్రధాన సమస్యలు మన దగ్గర తీసుకొచ్చారు. అయితే చాలా పెద్ద అవి, వాస్తవంగా పెద్ద బడ్జెట్ ఉన్న సమస్యలే, కానీ ఎట్లనే చేసి వాటిని చేయాలి, మనం వాళ్ళు అడిగినప్పుడు చేయాలి అని ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకు ఇక్కడ ఒడ్రి కాలనీకి సంబంధించిన దాంట్లో ఈ ఒడ్రి కాలనీ చిన్న పిల్లలు ఉన్నారు, అంబేద్కర్ నగర్కు వాళ్ళు పోతారు రోజు. ఏది వాళ్ళు ఇక్కడ నుంచి దాదాపు కిలోమీటర్ నడుచుకుంటూ పోతా అంటే ఈ రోడ్ అంతా కూడా స్కూల్కి వెళ్తారు ఆ పిల్లలు, స్కూల్కి వెళ్ళే చిన్న పిల్లలు. ఈ రోడ్డు మీద ఏంటంటే ఇంతకుముందు యాక్సిడెంట్లు అయిన సందర్భం ఉన్నది, పాపం పిల్లలు ఆడుకుంటూ పోతుంటే యాక్సిడెంట్లు అయిన సందర్భం ఉన్నది. వాళ్ళు ఏం చెప్తారంటే, అన్న మాకు ఎట్లనైనా ఒక ట్రాన్స్పోర్టేషన్ చూడాలి అని అడుగుతారు. అయితే మేము అనుకున్నాము ఇక ఇట్లయితే కాదు, ఇది పర్మనెంట్గా మనం చేయ చేయాలని చెప్పి నా సొంత ఖర్చులతోని ఒక టాటా ఏస్ వ్యాన్ పెట్టి, ఒక డ్రైవర్ని పెట్టి ఆ కాలనీలో ఒక మూడు ట్రిప్పులు నాలుగు ట్రిప్పులు అయితే అంబేద్కర్ స్కూల్ దాకా పిల్లలు, చిన్న పిల్లలు చదువుకునే పిల్లలకు అది గెలిచినాక వెంటనే ఆ ఒక కార్యక్రమం చేద్దామని చెప్పి మేము డిసైడ్ అయిపోయినాం. దానికి ఎంత ఎంత ఖర్చు అయినా మంచిదే, పేద పిల్లల కోసం చేయాలని అది ఒక ఆలోచనతో పెట్టుకున్నాం. అట్లనే ఇప్పుడు మళ్ళీ అది మల్టిపుల్గా మనం వాడు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలా వృద్ధులు ఉన్నారు, పెన్షన్ పోవాలంటే మళ్ళీ వాళ్ళకి సంబంధం అవుతుంది. ఆ పెన్షన్ ఇచ్చే డేట్లల్లా మళ్ళీ అదే వ్యాను తీసుకుపోతుంది, పెన్షన్ ఇప్పిస్తుంది, మళ్ళీ తీసుకొచ్చి ఇంటికాడ దింపుతుంది. ఇట్లాంటి ఒక ఆలోచన ఎక్కడ లేనట్టు ఒకటి ఆలోచన తయారు చేసిన, ఎక్కడ లేని విధంగా ఉన్నది అని చెప్పి పబ్లిక్ అంటున్నారు.
అయితే అట్లనే ఇప్పుడు మా దగ్గర ఏమైతే సింగరేణి కార్మికులు ఉన్నారు, చాలా మంది రిటైర్మెంట్ అయిన ఉన్నారు, తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఏదన్నా ఎమర్జెన్సీ మెడికల్ సర్వీస్ అయ్యింది అనుకోండి, ఎవరైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు. అయితే లక్ష్మీనగరు, వికాస్ నగర్, మారుతి నగర్, ఒడ్ర కాలనీ ఈ నాలుగు కాలనీలకు కలిపి ఒక అంబులెన్స్ ఉంటే ఎట్లుంటుంది అని చెప్పి మన వాళ్ళు ఆలోచన చేశారు. ఒక అంబులెన్స్ పెట్టు సీనన్న, ఇది ఏంటంటే మా ఇంట్లో ఎవరైనా ఉన్నా లేకపోయినా లోకల్ మందం ఒక హాస్పిటల్ ఎమర్జెన్సీ మందం తీసుకుపోయేటట్టు ఉంటుంది అని అన్నారు. ఆ సొంత ఖర్చులతోనే మేము చేద్దాం అనుకుంటున్నాం. అది అది కూడా డిసైడ్ అయిపోయినాం. అయితే దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఎమర్జెన్సీకి ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఐబీలు అవుతుంది. ఇప్పుడు రేపు హాస్పిటల్ అయినాక ప్రతి ఒక్కరు కూడా డబ్బు ఉన్నోళ్ళు లేనోళ్ళు ఎట్లయితే ఫెసిలిటీస్ ఉన్నాయో అట్లాంటి ఫెసిలిటీస్ పెద్దలు ప్రేమ్ సాగర్ గారు కల్పిస్తారు. ఆరు వందల బెడ్ల హాస్పిటల్ అవుతుంది అక్కడ. సో దానికి కూడా మనకి ఇదేంది, మనకు కనెక్టివిటీకి మంచిగా ఉంటుంది, ట్రాన్స్పోర్టేషన్ మంచిగా ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనం ఇది తీసుకోవాలనే ఆలోచనతో ఇది కూడా డిసైడ్ అయినాం. తర్వాత సీసీ కెమెరాలకు సంబంధించిన ఇష్యూ ఉన్నది మా దగ్గర. ఆ సీసీ కెమెరా అనేది సరి చేయాలి, ఇంకా లేని కాడ పెట్టాలంటున్నారు మా లక్ష్మీనగర్లో. అది కూడా మనం చేసేస్తామని చెప్పినాం. ఇక వికాస నగర్కి వచ్చేస్తే ఏంది, ఓ సీసీ కెమెరాకు సంబంధించింది వాళ్ళకు మాట ఇచ్చినాం, ఎలక్షన్ల ముందే కంప్లీట్ చేసేసినాం. అది వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారంగా గెలుపు ఓటములకు కాదు, సేవా కార్యక్రమాలల్లో మనం ఉన్నాము. వాళ్ళు అడిగినరు, ఇది ప్రజలకు సంబంధించిన విషయం, వ్యక్తిగత అంశం కాదు, సెక్యూరిటీకి సంబంధించిన విషయం కాబట్టి నేను అది ఆల్రెడీ వికాస్ నగర్కి సంబంధించి కంప్లీట్ చేసిన. అట్లే ఒడ్రి కాలనీ కూడా ఏంటంటే కెమెరాలు పెట్టాలి, కొంత ట్రాక్టర్లు అవి ఉన్నాయని వాళ్ళు కూడా బాధపడతారు. అది కూడా చేసేస్తాం మా శక్తి ఉన్నంత వరకు. మేము ఒకటే మా ఆలోచన, భగవంతుడు మేము భార్య పిల్లలతోని మేము మా భార్య మా అంటే పిల్లల్ని చదివించుకున్నాం, ఒక మా మంచి ఉన్నత స్థాయికి వాళ్ళు పోతారు మా ప్రజలందరి ఆశీర్వాదంతో. మేము ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు ఈ కాలనీకి సేవ చేయడానికి మేము ముందుకు వచ్చినాం తప్ప ఇలా వేరే ఆలోచన మాకు ఏది లేదు. మీరు దీవించండి
మీరు ఇప్పుడు ప్రచారంలో లైన్లలో పోతాను కదా, పోయినప్పుడు మీరు మహిళ కాబట్టి తోటి మహిళగా గల్లీలలో ఉండే మహిళలు, మన వార్డు మహిళలు మీకు ఏ విధమైన సమస్యలు చెప్తారు, ఆ సమస్యలు మీరు ఎట్లా తీరుతారని వాళ్ళకు చెప్తారు.
మా యాభై ఒకటో డివిజన్లో చాలామంది మహిళలు నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళకి కుట్టు శిక్షణ, ఎంబ్రాయిడరీ, బ్యూటీ పార్లర్ సంబంధించిన శిక్షణలు ఇప్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేస్తాము. మాతోనైనంత వరకు మేము చేస్తాము. మాతోని కానప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారి దృష్టికి తీసుకెళ్ళి మేము వాళ్లకు తెలియజేస్తాం.
సీనన్న, ఇప్పుడు నేను రాంగా చూసిన రోడ్డు మీద ఈ ఒడ్డరి కాలనీలో రోజు అంటే రోజు కూలి చేసుకునేటోళ్ళే లేబర్ అసుంటోళ్ళు ఉన్నారు.
అన్న.
ఇప్పుడు ఇంతసేపు అందరికి చేసినామని చెప్పినాం. ఆ లేబరు డైలీ డైలీ కూలి చేసుకునే ట్రాక్టర్ల మీద కూలి పని చేసుకునేటోళ్లకు వాళ్ళకంటూ ఏమైనా ప్రత్యేక కార్యక్రమం నువ్వు చేసేది ఉన్నదా?
అన్న ఇప్పుడు మా దగ్గర ఒడ్రి కాలనీలో ట్రాక్టర్లు ఉన్నోళ్ళు, ట్రాక్టర్ల లేబర్ చాలా మంది ఉన్నారు పాపం. వాళ్ళు ట్రాక్టర్ అంటే రోజు కూలి, మట్టి, ఇసుక, ఇటుకలు రోజు అది బాగా అక్కడ ఎక్కువ శాతం ట్రాక్టర్ మీద బతుకుతూ ఉన్నారు, వందల కుటుంబాలున్నాయి అక్కడ. అయితే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చేదంటే ఇన్సూరెన్స్ మీద వాళ్ళకి అవగాహన లేదు. చాలా మంది ఇప్పుడు ప్రచారంలో పోతే ఆ అవగాహన లేదు, మీకు ఇన్సూరెన్స్ కార్డు ఉన్నదా, లేబర్ యాక్ట్లో మీ పేరు ఉన్నదా అంటే వాళ్ళు చెప్తలేరు. అయితే ఇది ప్రత్యేకంగా తీసుకొని దీన్ని లేబర్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకుపోయి పెద్దలు ప్రేమసాగర్ రావు గారి అనుమతితోని ఇది ఏదైతే ఉన్నదో వాళ్ళని, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ ట్రాక్టర్ మీద పనిచేసే వాళ్ళు, వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఒడ్డరి ఒడ్డరి కాలనీలో పెట్టి వాళ్ళ ఆధార్ కార్డు పెట్టి మొత్తం నమోదు చేయించి వాళ్ళకి ఏదైనా ఫీజు ఉంటే నేనే వ్యక్తిగతంగా భరిస్తా, భరించి క్యాంపు పెట్టి వ్యక్తిగతంగా వాళ్ళకి ఏదైనా ఫీజు ఉంటే భరించి వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ రేపు ప్రమాదవశాత్తు ఏదైనా జరుగుతుంది, ఇప్పుడు ప్రభుత్వం ఇస్తుంది కదా, ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇస్తుంది, ఇంకా అదొక్కటేనే కాదు, ఒక వాళ్ళకనే కాదు, ఏదైతే లేబర్ ఉన్నారో లేబర్ సంబంధించినటువంటి చాలా అంశాలు ఉన్నాయి దీంట్లో. ఒక ఈ కూలి పని చేసుకునేటోళ్ళు లే రోజువారీ ఏమో సంబంధించిందేం కాదు, ఇలా అనేక రకమైన కుట్టు మిషన్లకు సంబంధించింది ఉన్నది, ఇంకా రకరకాలవి ఉన్నాయి ఈ లేబర్ యాక్ట్లో. ఈ లేబర్ యాక్ట్లో ఏవైతే ఉన్నాయో అక్కడ మన ఒడ్రి కాలనీలో ఉన్నటువంటి వారి అందరు కూడా వర్తించేటట్టు వాళ్ళకి లేబర్ కార్డు ఇప్పించి ఏదైనా ప్రమాదం జరిగిన దురదృష్టవశాత్తు వాళ్ళకు అది ఖచ్చితంగా వాళ్ళకి చెందే విధంగా నేను ఇది ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నేను కంపల్సరీ ఇది చేస్తాను. నేను దీన్ని యాభై ఒకటవ డివిజను ప్రజలకు, ఓటరు మహాశయులకు, ఒడ్రి కాలనీ, లక్ష్మీనగరు, మారుతి నగరు, వికాస్ నగరు ప్రజలందరికీ కూడా మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాము. అట్లా ఉండడానికే మేము ఈ యొక్క ప్లాట్ఫామ్ని ఎంచుకున్నాము. రేపు మీ సంబంధించిన మౌలిక సదుపాయాలు కావచ్చు, మీ వ్యక్తిగత సమస్యలు ఉన్నా మేము మీ ఇంటికి వచ్చి తీరుస్తామని మీకు హామీ ఇస్తున్నాము. రేపు పదకొండో తారీఖు రోజు ఉదయము ఏడు గంటల నుంచి ఐదు గంటల వరకు మన ఇంతకుముందు కార్మే స్కూల్లో ఉండే ఈ ప్రాంతంలో ఓటింగు ఇప్పుడు ట్రినిటీ హై స్కూల్కు మార్చబడ్డది. మీరు ఉదయం పొద్దున్నే వచ్చి చేతి గుర్తు మీద ఓటు, రెండో నెంబరు చేతి గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా యాభై ఒకటో డివిజన్ ఓటరు మహాశయులందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కరిస్తున్నాం.
సీనన్న, ఇంత మంచి మనసున్న మీరు ఈ ఎన్నికలలో గెలవాలి, విజయం సాధించాలని ఇక మా శనార్థి ముచ్చట్ల తరపున కోరుకుంటూ సెలవన్న.
అన్న అన్న నమస్కారం.
శనార్థి.
నమస్కారం.